ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఆధార్ కార్డు ఉన్న వారికి చివరి అవకాశం. ఇక కొత్త రూల్స్. ఆధార్ కార్డు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉంటుంది. లేని వారు పొందొచ్చు. ఆధార్ కార్డు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ నుంచి పన్ను చెల్లింపు దాకా చాలా వాటికి ఆధార్ అవసరం అవుతూ వస్తుంది. అందుకే ఆధార్ కార్డులో అన్ని వివరాలు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. లేదు అంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆధార్లో వివరాలు మార్చుకోవడానికి సెప్టెంబర్ 14 వరకు ఒక అవకాశం ఉంది. ఉచితంగానే వివరాలు తప్పుగా ఉంటే సరిచేసుకోవచ్చు. ఆధార్ కార్డులను జారీ చేసే UIDAI ఇప్పటికే పలుమార్లు ఆధార్ ఉచిత అప్డేట్ సేవల సర్వీసుల డెడ్ లైన్ను పొడిగిస్తూ వచ్చింది. ఇప్పుడు మీకు సెప్టెంబర్ 14 వరకు అవకాశం ఉంది. తరువాత మీరు డబ్బులు పెట్టి ఆధార్ వివరాలను సరిచేసుకోవాల్సి ఉంటుంది. జూన్ 14వ తేదీతో డెడ్ లైన్ ముగియాల్సి ఉంది. అయితే దీన్ని సెప్టెంబర్ 14 వరకు పొడిగిస్తూ గతంలో నిర్ణయం తీసుకున్నారు. దీనికన్నా ముందు మార్చి 14 డెడ్ లైన్గా ఉంది. దీనికన్నా ముందు డిసెంబర్ 15 గడువుగా ఉండేది. యూజర్లు ఆన్లైన్ ద్వారా ఆధార్ కార్డులో వివరాలు తప్పుగా ఉంటే మార్చుకోవచ్చు. ఎలాంటి ఫీజు కట్టాల్సిన పని లేదు. అడ్రస్ వంటి వివరాల అప్డేట్కు ఇది వర్తిస్తుంది. అదే పేరు, మొబైల్ నంబర్, ఫోటో మార్పు వంటి వాటికి ఆధార్ కేంద్రానికి వెళ్లాల్సిందే. అంటే సెప్టెంబర్ దాటితే ఆధారు కార్డు కలిగిన వారు ఉచిత సేవలు పొందలేరు. రూల్స్ మర్చిపోవద్దు. అలాగే 10 ఏళ్ల నుండి ఆధార్ కార్డులో వివరాలు అప్డేట్ చేసుకోని వారుంటే ఖచ్చితంగా ఈ ఉచిత సేవలు పొందవచ్చు. ఇలా చేయడం వల్ల ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందడంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేదు అంటే సమస్యలు రావచ్చు. 10 ఏళ్ల నుంచి ఆధార్ కార్డులో వివరాలు అప్డేట్ చేసుకోకపోతే అలాంటి వారు ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సిందే. ఒకవేళ అప్డేట్ చేసుకోకపోతే దీనివల్ల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పలు సేవలు పొందలేకపోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ పథకాలకు కూడా అప్ టు డేట్ సమాచారం కావాల్సి ఉంటుంది. ఇంకా ఆధార్ కార్డును అడ్రస్ ప్రూఫ్గా వినియోగించడంలో కూడా ఇబ్బందులు రావచ్చు. ఎందుకంటే వివరాలు అప్డేట్ చేసుకోకపోతే సమస్యలు ఉత్పన్నం కావచ్చు. అందువల్ల ఆధార్ కార్డు కలిగిన వారు వివరాలు అప్డేట్గా ఉండేలా చూసుకోవాలి.